యేసయ్య నీ ప్రేమకు అంతము లేదు, ఈ లోకపు అజ్ఞానులకది అర్థం కాదు. యేసయ్య నీ ప్రేమకు అంతము లేదు, ఈ లోకపు అజ్ఞానులకది అర్థం కాదు. ప్రేమ చూపిన నిన్ను ద్వేషించేరు, ప్రాణమిచ్చిన నీపై పగబూనేరు. ప్రేమ చూపిన నిన్ను దూషించేరు, ప్రాణమిచ్చిన నీపై పగబూనేరు. అయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞాన శూన్యులు. యేసయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞాన శూన్యులు. నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞాన శూన్యులు. యేసయ్య నీ ప్రేమకు అంతము లేదు, ఈ లోకపు అజ్ఞానులకది అర్థం కాదు. మంచిని ప్రకటిస్తుంటే మతమంటారు, మహిమను చేరే దారిని కనుకుంటారు. మంచిని ప్రకటిస్తుంటే మతమంటారు, మహిమను చేరే దారిని కనుకుంటారు. మార్గము తెలియక తికమక పడుతుంటారు, మార్గము తెలియక తికమక పడుతుంటారు. మనసు నిలిపి నీ ప్రేమను తెలుసుకోరు, మనసు నిలిపి నీ ప్రేమను తెలుసుకోరు. అయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, మీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞాన శూన్యులు. యేసయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞాన శూన్యులు. నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞాన శూన్యులు. యేసయ్య నీ ప్రేమకు అంతము లేదు, ఈ లోకపు అజ్ఞానులకది అర్థం కాదు.
ఆదరించలేని వాటినర్థించేరు, ఆశ్రయపురమా నిన్నే ద్వేషించేరు. ఆదరించలేని వాటినర్థించేరు, ఆశ్రయపురమా నిన్నే ద్వేషించేరు. ఆనందం పొందేందుకు తపించేరు, ఆనందము పొందేందుకు తపించేరు. ఆవేదనతో కాలం గడుపుచుందురు, ఆవేదనతో కాలం గడుపుచుందురు. అయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. యేసయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. యేసయ్య నీ ప్రేమ అంతము లేదు, నీ లోకపు అజ్ఞానులకది అర్థం కాదు. యేసయ్య నీ ప్రేమకు అంతము లేదు, ఈ లోకపు అజ్ఞానులకది అర్థం కాదు. ప్రేమ చూపిన నిన్ను దూషించేరు, ప్రాణమిచ్చిన నీపై పగబూనేరు. ప్రేమ చూపిన నిన్ను దూషించేరు, ప్రాణమిచ్చిన నీపై పగబూనేరు. అయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. యేసయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు.
ఎంత అద్భుతమైన పాట అండి. నిజంగా ఈ పాట అర్థం చేసుకున్న వాళ్ళు, ఈ పాటను అర్థం చేసుకున్న వాళ్ళు యేసయ్యను నమ్ముకోక తప్పదు. తప్పకుండా నమ్ముకుంటారు. అందరికీ అర్థం కాదండి. ఇది ఉన్న వాళ్ళకు మాత్రమే పాట అర్థం అవుతుంది. అర్థమైందా? అది.